Down Modi! Down down Modi సర్కార్! పోరాడదాం మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా! పోరాడదాం మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా! కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలోని 40 కోట్ల మంది పైగా కార్మికులకు అన్యాయం చేస్తూ ఈరోజు కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను చట్టాలుగా చేస్తూ నోటిఫై చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ Trade Union Centre of India TUCI రాష్ట్ర కమిటీ ఇవాళ మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా సెంటర్లలో నిరసన తెలియజేయాలని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు జిల్లా కేంద్రంలో ధర్నా చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ దేశంలో 40 కోట్ల మంది పైగా కార్మికులు, శ్రమజీవులు పనిచేస్తా ఉన్నారు. వాళ్లకు నాణ్యమైన జీవన ప్రమాణాలు కావాలని, కనీస వేతనాలు కావాలని, పని గంటలు పెంపు వద్దని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు పోరాడుతుంటే కార్మికులకు ఓదార్పునివ్వకపోగా ఇవాళ మీరు కార్మిక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు ఉన్నటువంటి కొట్లాడి వందల సంవత్సరాలుగా కొట్లాడి సాధించుకున్నటువంటి హక్కులను హరించి వేస్తూ ఇవాళ మీరు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. దీన్ని కార్మిక లోకం ప్రతిఘటిస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది. వెంటనే ఈ లేబర్ కోడ్లను రద్దు చేసుకోవాలా, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కార్మిక లోకం ఈ కేంద్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ సర్కారు వినకుండా నిన్న రాత్రిలో ఎవరు తెలియకుండా ఈ నాలుగు లేబర్ కోడ్లను, చట్టాలను అమలు చేయాలని చెప్పేసి దొడ్డిదారిన జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవో వల్ల కార్మికులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ కార్మిక నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈరోజు టియుసిఐ nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో nizamabad ధర్నా చౌక్ వద్ద ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ నాలుగు లేబర్ కోడ్లను వెనక్కు తీసుకోవాలని, లేనట్లయితే కార్మిక లోకమంతా కూడా దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కార్మికులందరి తరఫున, టియుసిఐ తరఫున మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.